Hi friends, welcome back to our channel. నేను మీ కవిత సంతోష్. ఈరోజు వీడియోలో మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి సేమ్యా పాయసం అండి. ఈ సేమ్యా పాయసం నేను కొబ్బరి పాలతో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పాయసాన్ని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనము కొబ్బరి పాలను రెడీ చేసుకుందాము. ఒక సగం కొబ్బరి చిప్పని తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక స్ట్రెయినర్ తీసుకొని ఈ మిశ్రమాన్నంతా వడకట్టుకుందాము. ఇలా స్పూన్తో ప్రెస్ చేసుకుంటూ పాలను తీసుకుందాము. ఇందులో మనం వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి పాలు చిక్కగా వస్తున్నాయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మళ్ళీ కొద్దిగా వాటర్ పోసి గ్రైండ్ చేసుకుందాము. ఈ కొబ్బరి పాలు పిల్లల మేధాశక్తిని పెంచడానికి ఎంతో సహాయపడతాయంట. ఇలా ఎప్పుడైనా కొబ్బరి చిప్పలు ఇంట్లో ఉన్నప్పుడు పాలు తీసి అందులో కొంచెం హనీ కలిపి పిల్లలకి ఇస్తే చాలా మంచిదంట. చూడండి, ఇప్పుడు మనకి ఒక హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువగానే పాలు వచ్చేసాయి. ఇప్పుడు ఈ పాలతో పాయసాన్ని రెడీ చేసుకుందాం.
ముందుగా ఒక గిన్నె పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాము. ఒక పది వరకు బాదం పప్పుల్ని కట్ చేసి తీసుకున్నాను. అలాగే కొన్ని జీడిపప్పులని, వీటిని బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. వేగిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు అదే గిన్నెలోకి ఇంకాస్త నెయ్యి వేసుకొని సేమియాను వేయించుకుందాము. ఈ సేమియాను వేయించుకోవడంలోనే టేస్ట్ ఉంటుందండి. సేమియా మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఈవెన్గా వేయించుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ సేమియాని ఉడికించుకుందాం. వాటర్ మొత్తం దగ్గర పడే వరకు. చూడండి, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు సేమియా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ను ఆపేసుకుందాం. ఈ కొబ్బరి పాలను ఎక్కువగా వేడి చేస్తే ఇందులో ఉన్న పోషక విలువలు తగ్గిపోతాయంట.
ఇప్పుడు సేమియా క్వాంటిటీకి తగినంత షుగర్ని యాడ్ చేసుకుందాం. ఈ కొంచెం వేడి సరిపోతుందండి, షుగర్ కరిగిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అలాగే ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఎంతో చక్కటి రుచికరమైన సేమ్యా పాయసం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.